అందరికీ నమస్కారం. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైకే కదండి, మరి ఇంతమందికి రీచ్ అయితే చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.
తనూజకు నాగార్జున సపోర్ట్ అంతా మోసం. బిగ్ బాస్పై శేఖర్ బాషా షాకింగ్ కామెంట్. తెలుగు బుల్లితెర ఆడియన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటున్న top reality show Bigg Boss season nine మరికొన్ని రోజుల్లో పూర్తి కాబోతుంది. సీజన్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు జనాలకు బాగానే ఆకట్టుకుంటుంది. ఎవరు విన్నర్ అవుతారని ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. కొంతమంది తనుజకి సపోర్ట్ చేస్తుంటే మరి కొంతమంది కళ్యాణ్ విన్ అవుతాడంటూ వాదిస్తున్నారు. అటు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విన్నర్ గురించి చర్చలు జరుగుతున్నాయి. ఈ సీజన్ విన్నర్ ఎవరు అవుతారు అని తాజాగా Bigg Boss contender Shekhar Basha shocking న్యూస్ను రిలీ రివీల్ చేశారు. ఆయన నాగార్జున తీరుపై షాకింగ్ కామెంట్ చేశారు. మరి శేఖర్ బాషా ఎవరు విన్నర్ అయ్యే అవకాశం ఉందని ఎన్నడో ఒకరు అన్న ఒకరు వివరాల్లో వెళ్తే తెలుసుకుందాం. తెలుగు బిగ్ బాస్లో ప్రతి సీజన్లో బిగ్ బాస్కి ఒక ముద్దు బిడ్డ ఉంటుంది. అదే వాళ్ళని ఎలిమినేట్ అవ్వకుండా హౌస్లోనే ఉండేలా బిగ్ బాస్ ప్లాన్ చేస్తారు ఉంటారు. అలాంటి వారిని జనాలు బిగ్ బాస్ దత్తపుత్రిక అంటారు. అయితే ఈ ఇప్పటి వరకు జరిగిన సీజన్లో ఎక్కువగా ఆడవాళ్ళకే బిగ్ బాస్ సేవ్ చేస్తూ వస్తున్నాడు. అలాగే ఈ సీజన్లో కూడా నాగార్జున్ ఫేవరెట్ కంటెండర్ అయిన తనుజని ప్రతి నామినేషన్ నుంచి సేఫ్ చేస్తూ వస్తున్నాడు. కేవలం ఎలిమినేట్ అవ్వకుండా సేఫ్ చేయడం మాత్రమే కాదు, విన్నర్ అయ్యేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు మాజీ Bigg Boss contender Shekhar Basha సంచలన విషయాలు బయటపెట్టాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన ఈ సీజన్ విన్నర్పై ఆసక్తికరమైన విషయాలు పంచుతు పంచుకున్నారు. ఈ క్రమంలో తనుజపై షాకింగ్ కామెంట్ చేస్తూ ప్రస్తుతం ఈ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.